Hi friends, welcome to our channel. This is Mrs Sukanya Rapothu. ఈరోజు ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మాత్రమే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హౌస్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ని కూడా వీడియోలో ఇవ్వడం జరిగింది. పూర్తిగా వీడియోని చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయగలరు, కామెంట్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి 180 స్క్వేర్ యార్డ్లో కట్టినటువంటి డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ హౌస్ ఫేస్ వచ్చేసి east face house. Gate, main door రెండు కూడా ఈస్ట్ ఫేస్లోనే ఉన్నాయి. ఈ హౌస్ డెడ్ ఎండ్లో ఉందండి ఆల్మోస్ట్. అలా అని ఈ హౌస్ ఊరు చివరిలో ఉందని అనుకోవడం కాదండి. 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో అటు బస్ స్టాండ్ ఉందండి, ఇటు చూస్తే డెడ్ ఎండ్ ఉందండి. సో ఇలాంటి ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్గా ఉండాలంటే ఇలాంటి హౌసెస్ని చూస్ చేసుకుంటే బెటర్. పార్కింగ్ ఏరియా వచ్చేసి సింగిల్ కార్ పార్కింగ్ అండి. కానీ హౌస్ డైమెన్షన్ 27 × 60 ఉండడం వల్ల కొంచెం స్పేషియస్గా రావడం జరిగింది. గేట్ అనేది ఫిక్స్ చేయలేదు కాబట్టి మనకు నచ్చిన డిజైన్లో నచ్చిన సైజ్ని పెట్టించుకునే అవకాశం మనకు ఉందండి. ఫ్రెండ్స్, ఈ పక్కన ఉన్న హౌస్ని కూడా ఇంతకుముందే నేను వీడియోలో చూపించాను. ఆ వీడియో లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ హౌస్ని చూడాలనుకునే వాళ్ళు కూడా చూడొచ్చండి. స్టెప్స్ కింద వాష్ ఏరియా వస్తుందని అందుకే వాల్కి అక్కడ డమ్మీ ట్యాప్ ఇచ్చారు కదండి. ఇక్కడ వాష్ ఏరియా ఇస్తారు. ఇంకా వర్క్ జరగాలి ఇంకా అక్కడ. ఇది కిచెన్ డోర్ అండి. కిచెన్ డోర్ ఇక్కడ పార్కింగ్ ప్లేస్లోకి ఉందండి. ఇది వచ్చేసి మెయిన్ డోరు. దీని మొత్తం కూడా టేక్తోనే చేస్తారు. డిజైనింగ్ ఉంటుందండి దీనికి. మిగిలిన డోర్లు మొత్తం వేరే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అవి మాత్రం టేక్ కాదు. Fall seal, hall.
ఇంకా మార్బుల్స్ ఏం వేయలేదండి. ఈ స్టేజ్లో ఇల్లు తీసుకుంటే మార్బుల్స్ వేయించుకోవాలనుకునే వాళ్ళు మార్బుల్స్ వేయించుకోవచ్చండి. లేదంటే మాకు గ్రానైట్ వేయించుకోవాలి అనుకునే వాళ్ళు గ్రానైట్ కూడా వేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ స్టేజ్లో హౌస్ తీసుకుంటే మార్బుల్స్ కూడా ఏంటంటే వాళ్ళకి నచ్చిన మార్బుల్సే వేస్తారండి ఓనర్స్. మనం ఈ స్టేజ్లో హౌస్ కొన్నట్లయితే మనకు నచ్చినవి వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాంట్లో కూడా చాలా క్వాలిటీలు ఉంటాయి. మనం మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి ఎలాంటి క్వాలిటీ కావాలో అలాంటి క్వాలిటీ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది పూజా రూము. పూజా రూమ్లో కూడా టైల్స్ స్పెసిఫిక్గా కొంతమంది ఇలా ఉంటే బాగుంటాయి అనుకుంటారు కదండి. ఈ స్టేజ్లో తీసుకుంటే పెట్టించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కిచెను కానీ వెనకాల స్టవ్ బండ వెనక సైడ్ వచ్చే టైల్స్ కానీ నచ్చిన డిజైన్లు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఓనర్స్ వాళ్ళకి నచ్చినవి వేయడానికి అవకాశం ఉంటుంది. కిచెన్ డోర్ అండి. పార్కింగ్ ప్లేస్లోకి ఈ డోర్ ద్వారా వెళ్ళవచ్చు. షెల్ఫ్లు ఇచ్చారండి కిచెన్లో. హాల్లోకి వెళ్తున్నాను మళ్ళీ. కామన్ టాయిలెట్ ఇక్కడ కూడా చాలా వర్క్ ఇంకా పెండింగ్లోనే కనిపిస్తుందండి. ట్యాప్స్ కూడా మనకు నచ్చిన ట్యాప్స్ వేసుకోవడానికి ఉంటుందండి. జంక్షన్ ట్యాప్స్ కానీ లేదు అంటే వెస్ట్రన్ టాయిలెట్ కూడా మనకు నచ్చిన టాయిలెట్స్ ఫిక్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. జనరల్గా వాళ్ళైతే ఓనర్స్ బేసిక్ మోడలే ఇస్తారండి. మనకి నచ్చినది తీసుకోవడానికి కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుందండి. వాటిని మనం బేర్ చేయగలిగితే పెట్టుకునే అవకాశం ఉంటుంది. అటాచ్డ్ వెస్ట్రన్ టాయిలెట్ కూడా షెల్ఫ్లు ఇచ్చారండి. షెల్ఫ్లు చక్కగా ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ షెల్ఫ్లు ఇచ్చారు.
చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి టాయిలెట్ ఇచ్చారు, చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా టాయిలెట్ ఇచ్చారండి. అవుట్ సైడ్ వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈ స్టేజ్లో హౌస్ తీసుకున్న వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి నచ్చినవి పెట్టించుకోవడానికి అవకాశం ఉంటుందండి. లేదు అన్నా కానీ ఈ స్టేజ్లో తీసుకున్నా కానీ ఓనర్స్కి వదిలేసినా వాళ్ళు పెట్టేవి వాళ్ళు పెడతారండి. లేదు అంటే కొంచెం మన దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళు ఏంటి అంటే మంచివి పెట్టించుకోవడానికి అవకాశం ఉంటుందండి. హౌస్కి లెఫ్ట్ సైడ్, హౌస్కి 4 సైడ్స్ కూడా ప్లేస్ లీవ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రైట్ సైడ్ పైకి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్కి LRS latest permission ఉందండి. municipal permission కూడా ఉంది. ముందు లైన్ వరకు డ్రైనేజెస్ వచ్చేసాయండి. నెక్స్ట్ ఈ లైన్కి కూడా డ్రైనేజ్ వచ్చే అవకాశం ఉంది. కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఈ హౌస్ 180 స్క్వేర్ యార్డ్లో కట్టినటువంటి హౌస్ అండి. డబల్ బెడ్రూమ్ హౌస్. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి 27 × 60 అండి. 27 విడ్త్ అండి, 60 అనేది లెంత్. బోర్ కూడా వాటర్ చాలా చాలా బాగా పడ్డాయండి. ఇక్కడ యాక్చువల్గా 150లోనే వాటర్ పడ్డాయండి, కానీ 395 వరకు బోర్ డెప్త్ ఉందండి. ట్రాన్స్పోర్ట్ పరంగా ఎలాంటి ప్రాబ్లం కూడా లేదండి. దగ్గరలో మంచి స్కూల్స్ కూడా ఉన్నాయి. ఈ హౌస్ డెడ్ ఎండ్లో ఉన్నా కానీ 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే బస్ స్టాండ్ ఉందండి. ట్రాన్స్పోర్ట్ పరంగా ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. హౌస్ location వచ్చేసి almasguda, vishakhanagar అండి, Hyderabad. హౌస్ ప్రైస్ వచ్చేసి 80 lakhs అండి. 80 lakhs అనేది అయితే ఫిక్స్డ్ అయితే కాదు. ఫ్రెండ్స్, ఎలాంటి మీడియేటర్స్ లేకుండా డైరెక్ట్గా ఓనర్స్కి ఇంట్రడ్యూస్ చేయడమే మా ఛానల్ ఉద్దేశము. మా ఛానల్ ఉద్దేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, పక్కన హౌస్ వీడియోను కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ రెండు హౌస్లు ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయండి. సేమ్ ప్రైస్ అండి, సేమ్ 80 lakhs రెండు హౌసెస్ కూడా. ఫేసింగ్ కూడా 27 × 60 అండి. బోర్ డెప్త్ అన్నీ సేమ్ అండి. రెండింటి కూడా l.r.s వస్తుంది, home loan వస్తుందండి. హౌస్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. Thank you, thank you for watching.